Offer, offer, offer. Tandur municipal ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మామ వార్డు ప్రజలకు బంపర్ ఆఫర్ ఇచ్చారు. అన్నిట్లో 50% ఆఫర్. వికారాబాద్ జిల్లా తాండూర్ మున్సిపల్ ప్రచారంలో చివరి ఘట్టం తారస్థాయికి చేరింది. ఎన్నికలలో భాగంగా తాండూర్ మున్సిపల్ పరిధిలోని 13వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి సురేష్ నాయక్ నిలబడ్డాడు. అయితే ఈ వార్డులోనే వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తారాసింగ్ తమ్ముడు రామ్ నాయక్ బరిలో ఉన్నారు. వీరిద్దరి మధ్యన పోటాపోటీ ఉంది. మరోవైపు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సోదరుడు శ్రీనివాస్ రెడ్డి కూడా ఇదే వార్డుపై పట్టు ఉండేందుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామునాయక్ పూర్తిగా మద్దతు తెలుపుతూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీంతో ఈ 13వ వార్డు అన్ని వార్డులకు భిన్నంగా పోటాపోటీగా విమర్శలు ప్రతి విమర్శలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో చివరి ఘట్టం తారాస్థాయికి చేరుకోవడంతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సురేష్ నాయక్ మామ తాండూర్ మాజీ market committee chairman Vithal Naik తన అల్లుడి గెలుపు కోసం బంపర్ ఆఫర్ను ప్రకటించారు. తనకున్న సంస్థలలో వార్డు ప్రజలకు 50% రాయితీ కల్పిస్తూ యువకులకు ఉద్యోగులను అందిస్తున్నట్లుగా ప్రకటించారు. తాండూరులో ఆయన ఉన్న వినాయక కన్వెన్షన్ హాల్లో తమ వార్డు ప్రజల పెళ్లిళ్ల ఫంక్షన్ల కోసం 50% రాయితీ ప్రకటించారు. అదేవిధంగా తనకున్న వినాయక హాస్పిటల్ నందు కూడా ట్రీట్మెంట్లో 50% రాయితీ ప్రకటించారు. అదేవిధంగా మరికొన్ని జిల్లాలో తనకున్న అవుట్సోర్సింగ్ సంస్థలలో వార్డులోని యువతకు ఉద్యోగ అవకాశాలను కూడా కల్పిస్తున్నట్లుగా ప్రకటించారు. దీంతో 13వ వార్డు ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ బంపర్ ఆఫర్ తాండూర్ మున్సిపల్ ఎన్నికలలో బంపర్ ఆఫర్ ఘట్టం చోటు చేసుకుంది.
ఇక్కడ 13వ వార్డు పోటీ చేసిన సురేష్ నాయక్ గారు, ఈయన ఒక నా అల్లుడు. ఈయనకు గెలిపిస్తే నా యొక్క ఫంక్షన్ హాలు వినాయక కన్వెన్షన్లో కూడా ఈ వార్డు ప్రజలకు ఎవరైనా పెళ్లి చేసుకుంటే 50% ఆఫ్. రెండవది, ఎవరన్నా మన హాస్పిటల్లో కూడా ఇబ్బంది పడి వస్తే కూడా వాళ్ళు కూడా 50%. మూడోది, నా యొక్క నర్సింగ్ కాలేజ్ ఉంది. పిల్లలు ఎవరైనా చదువుకుంటామంటే కూడా ఏఎన్ఎం కానీ, జిఎన్ఎం కానీ, ల్యాబ్ కానీ, పారామెడికల్ కానీ పిల్లలకు సీటు కావాలంటే వాళ్ళు కూడా 50%. నాలుగోది, ఈ 13 వాళ్ళు కూడా చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా కూడా నేను కాంట్రాక్ట్ బేసింగా, అవుట్సోర్సింగా లేక గవర్నమెంట్ రాసే ఎగ్జామ్లకు నేను వాళ్ళకు ఉండి ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తా, ఉపాధి కల్పిస్తా, వాళ్ళతో ఎవరితో కూడా అన్యాయం చేయకుండా వాళ్ళకందరికీ నేను చూసుకునే బాధ్యత నాది. కాబట్టి దయచేసి ఈ 13వ వార్డు 1వ నంబరు కారు గుర్తుకు మరి 13వ వార్డు ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ జై హింద్, జై హింద్.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.